నిన్నటి దినం మా నలుగురిపైన ఇంకా ఇద్దరు ప్రముఖులపైన సోషల్ మీడియాలో ఒక పోస్టు చేసినారు. ప్రొద్దుటూరులో ఉండే రాజకీయ నాయకులకు పోస్టు చేసినాము, ఫలాని ఈ ఈ నలుగురు మరి ఇద్దరు కలిపి ప్రొద్దుటూరులో దందాలు అరాచకాలు చేస్తాండరు అని మేము బహిరంగంగా చెప్తాండాం. ఈ పోస్టు ఎవరు పెట్టింది మాకు తెలుసు. ఏదో ఒక డోర్ నెంబర్ పెట్టి ఒక నాగేశ్వరరావు అని ఒక పేరు పెట్టినారు, ఆర్యవైశ్య ప్రముఖులు అని. ఆ విధంగా లేకుండా ఎవరు అవినీతి చేసినారు ఏమనేది ప్రొద్దుటూరులో గతంలో బావాభామర్దులు ఆర్బీకే అంటారు వాళ్ళను, వాళ్ళు చేసిన దందాలు ఈ దీంతో రాసినటన్నీ వాళ్ళకు సంబంధించినటే. ఇప్పుడేదో నేను రాజకీయంగా మాకు పేరు వస్తుంది, ఎ ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా ఉంటే మళ్ళా మమ్మల్ని అందరినీ ఒకటిగా చేసినందుకు ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. ఆ పోస్టు పెట్టినటోళ్ళకు. ఎవరి పనుల మీద వాళ్ళు మేము బిజీగా ఉన్నాం ఈ మధ్యకాలంలో, ఈ పోస్టు పెట్టి మమ్మల్ని అందరినీ కలిపినారు, thanks ఉన్నా మీ అందరికీ. ఇంకా వీళ్ళు ఇచ్చిన ఈ పోస్టు మీద మేము నలుగురము ప్లస్ వాళ్ళు ఇద్దరు వ్యాపారవేత్తలు శివాలయం సెంటర్కి వస్తాం. ఎనీ ప్లేస్ ఎనీ టైం మీకే. ప్రొద్దుటూరులో ఎవరు అవినీతి పరులో, ఎవరు భూదందాదారులో, ఎవరు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకున్నారో శివాలయం సెంటర్కే వస్తాం. ఈ విధంగా పబ్లిక్ లేకలేకి ఎవరో ఆకాశరామన్న ఉత్తరం మాదిరి పెట్టి మమ్మల్ని మీరేం బస్టు ఎంత బస్టు పట్టించినా పైకి ఎగిరేటోళ్ళమే కానీ కిందికి దిగేటోళ్ళమేం కాదు. మీ మాదిరి దందాలు దోపిడీలు మేము చేయలే, మా బతుకు మేము బతుకుతూ ఉండాం. ఇకపోతే దీని మీద ఆ పోస్టు మీద మేము ఇప్పుడు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. మాకు ఇద్దరి మీద అనుమానం ఉంది, ఆ ఇద్దరు పేర్లు ఈ కంప్లైంట్లు ఇచ్చినాము. పోలీసులు సమగ్రంగా విచారణ చేసి ఎవరి గ్రూపులో ఇది ఫస్ట్ వచ్చింది, ఈ పోస్ట్ ఎవరింటికాడికి పోయినారు, ఎవరు పోస్ట్ ఆఫీసులో చేసినారు అని సీసీ ఫుటేజీలు చూసి మాకు న్యాయం చేయవలసినదిగా కోరుచున్నాము. ఈ పోస్టు పెట్టిన ప్రముఖులకు శివాలయం సెంటర్లో ఎప్పుడైనా విత్ ప్రూఫ్స్తో ఛాలెంజ్. మేము మా ఏఎన్ ఉంటే మీరు రండి, ఊరికి ఇట్ట ఉత్త పోస్టులు పెట్టాకు, చేసేది అవే డైలాగులు ఇవి.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకందరికీ అజ్ఞాత వ్యక్తులుగా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినారు. నిన్న వాట్సాప్ సోషల్ మీడియాలో ఓ కథనము ఫిర్యాదు రూపంలో వేరు వేరు సబ్జెక్టులను అందరినీ తీసుకొని ఆ సబ్జెక్టులన్నిటిని కూడా ఒక చోటికి చేర్చి సంబంధం లేని సబ్జెక్టులకు అందరినీ, సంబంధం లేని వ్యక్తులను అందరినీ తీసుకొచ్చి ఆరోపిస్తూ ప్రజలను మొత్తము తప్పుదారి పట్టించే ఒక ప్రయత్నం అయితే చేస్తారు. ఇందులో ఆశ్చర్యం ఏదంటే, ఎవడైతే ఇది తయారు చేయించినాడో వాడు ఫోన్లు చేసి అందరికీ చెప్పినాడు, నాకు వచ్చింది పలానోడికి వచ్చింది పలానోడికి వచ్చింది, మీరు మమ్మల్ని అనుమానించకండి అని అడగకముందే అందరినీ కూడా ఫోన్లు చేసి చెప్పుకున్నాడు. అదొక దరిద్రమైన పరిస్థితి. అంటే నన్ను అనుమానించండి, నన్ను గుర్తించండి అని చెప్పుకోగలిగినాడు. ఆయన ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాడు ఈరోజు. దానికి వెనక వైపు నడిపించిన వ్యక్తులు కూడా అందరికీ ఫోన్లు చేసుకుని ఇది నేను రాయలేదు, నేను రాయలేదు, ఎవరో రాసినారని చెప్పి చెప్పారు. అంటే వాడే రాసినాడు అని చెప్పి కూడా మనం ఒక ప్రయత్నం జరిగింది. దీనికి అంతటికి కూడా తెర వెనుక మరో ఒక ముఖ్య నేత, మాజీ ఎమ్మెల్యే స్థాయి నేత నిల నిలబడి ఉన్నాడు. వాళ్ళందరికీ కూడా ప్రొద్దుటూరులో మొత్తం ప్రజలందరి తరఫున ఈ మొత్తం ఆరోపణల పైన ఏ ఒక్క సబ్జెక్టులో ఏ ఒక్క రూపాయి అయినా కూడా మాకు ఎవడైనా ఇచ్చినాడని లేదా మేము వాళ్ళని డిమాండ్ చేసినామని కానీ రుజువు చేయగలిగితే మేము రాజకీయ ప్రస్థానం నుంచి తప్పుకుంటాం. అదే సందర్భంలో ఆ వ్యక్తులు ఉండబడిన పదవులకు, రాజకీయ ప్రస్థానానికి ముగింపు పలుకుతారని చెప్పేసి సిద్ధపడితే ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో విజయదశమి ఉత్సవాలతో పాటు ఇది కూడా జరుపుతాం ఏ రోజైనా సరే, లేదా ఇంకా ఎక్కడైనా సరే వాళ్ళకు నచ్చిన ప్లేస్లో వాళ్ళకు నచ్చిన చోట్ల నచ్చిన రోజున మేము బహిరంగ వేదిక పైన చర్చకైతే సిద్ధంగా ఉన్నాం. ఆ గాడిదలకు పత్రికాముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాను, ప్రజలను తప్పుదారి పట్టకుండా పట్టించకుండా, మీడియాను తప్పుదారి పట్టించకుండా పరిపాలన చేసేదానికి అన్ని విధాలుగా ప్రభుత్వాధికారులకు సహకరిస్తే చాలా సబబుగా ఉంటుంది. ఇలాంటి చౌకబారు ప్రయత్నాలు చేయడం అనేది చాలా దురదృష్టం. మీకు అందరికీ తెలిసి ఇందులో రాసిన పేరు ఎవరో ఏకే రామాంజనేయులు అంట. మరి ఆయన ఏమేకినాడో తెలియదు కానీ ఆయన పెట్టిన అడ్రస్ ఇరవై ఒకటో వార్డు సాంబయ్య గారి వీధి, అది ఐదో వార్డు. అంటే ఎంత అధ్వాన్నంగా అడ్రస్సులు కూడా తప్పు పెట్టినారు. ధైర్యం లేదు, ప్రశ్నించే ధైర్యం లేదు, ప్రశ్నలు తీసుకొచ్చి ఈ ఇట్లా సోషల్ మీడియాలో సంధించే ధైర్యం కూడా లేదు. అంత పిరికితనంతో బతకాల్సిన కర్మ ఏం పట్టిందో ఈ పెట్టిన వాళ్ళకైతే నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. దయచేసి ఇప్పటికైనా కూడా బహిరంగంగా రండి, ధైర్యం ఉంటే చర్చా వేదికకు సిద్ధపడండి.